నిన్న పాప వినాశనం డ్యాంలో బోటింగ్ జరిగిందని దాని మీద ఎలా వివరణ ఇవ్వాలో అర్థం కాక ఫారెస్ట్ అధికారులు పర్యాటక క్షేత్రంగా మార్చాలని ప్రచారం జరుగుతోందని, చట్ట వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతున్నాయని, బోటింగ్ నిర్వహిస్తున్నామని ఫారెస్ట్ ఉన్నత అధికారులు వివేక్ చెప్పడం హాస్యాస్పదంగా ఉందని, తిరుమల టీటీడీ పరిధిలో డ్యాం ఉంది కాబట్టి ఈవో, అడిషనల్ ఈవో సమాధానం చెప్పాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి భూమన కరుణాకర్ రెడ్డి డిమాండ్ చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ తిరుమల క్షేత్రంలో మరొక ఘోర అపచారం జరిగిందన్నారు. తిరుమల పవిత్రతను కాపాడతామని చెప్పిన కూటమి నేతలు ఇప్పుడు చేస్తుంది ఏమిటని ప్రశ్నించారు. చట్ట వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతున్నాయని అనుమానాలని చెప్పడం తిరుమల చరిత్రలో అలాంటి ఘటన జరగలేదన్నారు. ట్రయల్ రన్ లో పాల్గొన్న అటవీ సిబ్బంది ఎవరు? ఇది టూరిజం శాఖ అధికారులు నడిపినట్లుగా ఉందన్నారు. చంద్రబాబు రాష్ట్రంలో టూరిజం అభివృద్ధి చేస్తా అని ఇటీవల చంద్రబాబు తిరుమల పర్యటనలో చెప్పారని, టూరిజం అంటేనే విలాసం వినోదంకు సంబంధించిందని అన్నారు. ఆధ్యాత్మికం వేరు, టూరిజం వేరన్నారు. ఆధ్యాత్మిక క్షేత్రం విచ్ఛిన్నం చేయటమే టీడీపీ లక్ష్యంగా చేస్తున్నారని, తిరుమలలో పాప వినాశనం డ్యాం పవిత్రంగా ఆ జలాలు చూస్తారని అన్నారు. ఆధ్యాత్మిక క్షేత్రంలో సర్వ భ్రష్టుష్టం చేస్తున్నారని, చట్ట వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పిన అటవీ శాఖ అధికారిపై చర్యలు తీసుకోవాలన్నారు. అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయి అంటే అసలు ఏం జరుగుతోందన్నారు. ఆధ్యాత్మిక క్షేత్రం ఔన్నత్యం భ్రష్టు పట్టిస్తున్నారని పేర్కొన్నారు. సనాతన ధర్మం కాపాడతానని చెప్పిన పవనానంద స్వామి ఎక్కడా అని ప్రశ్నించారు. ఆయన పరిధిలో ఉన్న అటవీ శాఖ పరిధిలో ఇంత పెద్ద ఎత్తున చట్ట వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతుందంటే ఏమి చేస్తున్నారని ప్రశ్నించారు. మౌనంగా ఉంటూ సనాతన ధర్మం ఎలా కాపాడుతారని ప్రశ్నించారు.
తిరుమల క్షేత్రంలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో మరొక ఘోర అపచారం జరిగింది. వెంకటేశ్వర స్వామి ఆలయ క్షేత్రాన్ని పరిరక్షిస్తాము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో ఆలయ పరిపాలన పరిసరాలన్నీ కూడా భ్రష్టుపట్టాయి అని ప్రచారం చేసుకొని ఓట్లు దండుకున్నటువంటి కూటమి నాయకులు అధికారంలోకి వచ్చిన తర్వాత వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని ఎంతగా దుర్వినియోగం చేస్తున్నారో, భ్రష్టాచారం పట్టిస్తున్నారో లోకమంతా కూడా అర్థం చేసుకుంటున్నది. నిన్న పాప వినాశనం డ్యాంలో తిరుమల చరిత్రలోనే మొదటిసారిగా బోటింగ్ జరిగింది. దానికి సంబంధించి మొత్తం ఒక్కసారిగా వార్త భగ్గుమనేలో తరికి సరికి దాని మీద ఎలా వివరణ ఇవ్వాలనో అర్థం కాకుండా అటవీ శాఖ సిబ్బంది బోటింగ్కు సంబంధించిన ట్రైల్ రన్ జరుగుతున్నది అని చెప్పినట్టుగా తెలుగుదేశం పార్టీ మద్దతు పత్రికలే చాలా స్పష్టంగా రాసినాయి. ఫారెస్టు అధికారులు ఈ రకంగా ఇక్కడ పర్యాటక క్షేత్రంగా మార్చాలన్న ఉద్దేశంతో బోటింగ్ ట్రైల్ను నిర్వహించటం జరిగింది అని. వెంటనే దాని మీద దుమారం లేచే లోపల దాని మీద ఫారెస్ట్ జిల్లా అధికారి అయినటువంటి వివేక్ అనే ఆయన, జిల్లా అటవీ శాఖ అధికారి, డ్యాంలో చట్ట వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతున్నాయి కనుక, సమాచారం అందింది కనుక మేము తనిఖీల కోసమని బోటులు వాడినాము అనని ఆయన ప్రకటన అమాయకంగా ఒకటి వదిలినాడు. అది ఆ ప్రాంతం పూర్తిగా తిరుమల tirupati దేవస్థానాలకు సంబంధించిన అటవీ ప్రాంతం. దానికి సంబంధించి తిరుమ తిరుమల tirupati దేవస్థానానికి కూడా అటవీ శాఖ అధికారులు కూడా ఉంటారు. మరి ఈ వివేకనాయన ఏ అటవీ శాఖ అధికారో ఆయన ఎలా, ఒకవేళ టీటీడీకి సంబంధించిన అటవీ శాఖ అధికారి అయితే ఆ స్థాయి అధికారి కాదు వివరణ ఇవ్వాల్సింది. దానికి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, అడిషనల్ ఈఓ వివరణ ఇచ్చి ఉండాలి.